హలో అండి, బాగున్నారా? ఇవి Costco containers. మీరు చూసే ఉంటారు. కాస్కోకి రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకి ఈ కంటైనర్స్ కనిపిస్తాయి. జనరల్గా అయితే లెవెన్ డాలర్స్ ఎంతో కాస్ట్ ఉంటాయి. సమ్టైమ్స్ సేల్లో పెట్టి సెవెన్ నైన్ నైన్కి అట్లా కూడా ఇస్తాడనమాట. అట్లా సేల్లో తీసుకొచ్చినవి ఇవన్నీ. ఇంతకుముందు ఒక నాలుగైదు ఉన్నాయి, అక్కడ అక్కడ నాలుగు ఉన్నాయి, ఇక్కడ ఎన్ని టెన్ అనమాట. లాస్ట్ ఇయర్ టెన్ తీసుకొచ్చి మొత్తం ఇక్కడ పెట్టి వాటిలో మట్టి నింపి ప్లాంట్స్ అవి వేసాము. కొన్ని సగం సగం వరకు నింపి వేసా అప్పటికి ప్రస్తుతానికి అన్నట్టు. ఇంకా అదంతా మట్టి లోపలికి వెళ్ళిపోయి సమ్మర్లో ఇక్కడ ఫుల్ సన్ వస్తుంది కదా, కాబట్టి మొక్క ఎక్కువ పెరగ అంటే కుండీలలో వేసి మనం జనరల్గా ఆకుకూరలు అట్లాంటివి వేసుకుంటాం కదా, అవి పెరిగే ఛాన్సెస్ తక్కువ ఉన్నాయి అన్నట్టుగా ఎక్కువ ఎక్కువ వీటిని వాడలేదు. కొన్ని స్ట్రాబెర్రీస్, ఈ ప్లమీరియా, మొన్న బేసిల్ నాటే అక్కడ అవన్నీ ఉన్నాయన్నమాట అంతే. ఇగో మా అమ్మ వచ్చి ఇది ఇది వచ్చి ఇక్కడ పడేసిపోయింది అనమాట. సో ఇట్లా కిచెన్ వేస్ట్ అంతా కవర్లో వేసి పెట్టేసి ఆ కిచెన్ వేస్ట్ అంతా వేస్తూ వచ్చామన్నమాట. చలికాలం చేయలేము ఈ ఇట్లా ఈ కిచెన్ వేస్ట్ ఇదంతా, ఎందుకంటే స్మెల్ వస్తుంది కదా పక్కన వాళ్ళకి, కొంచెము స్టింక్ అయినట్టు ఫ్లైస్ అవన్నీ వస్తాయన్నమాట. సమ్మర్లో ఏం చేశానంటే ఇంకా తక్కువ వాడాను కాబట్టి ఈ గార్డెన్లో వచ్చిన వేస్టేజ్ ఉంటుంది కదా, ఇదిగో ఇవన్నీ పాలకూర విత్తనాలు. ఇప్పుడు దీంట్లోంచి ఎన్ని మొలుస్తాయో తెలియదు. ఈ ఇంకా కలిండుల ప్లాంట్స్ తీసినవి, ఇంకా చాలా రకాల పూల మొక్కలు, కొన్ని ఈజీగా కాంపోస్ట్ అవ్వగలిగే ప్లాంట్స్ ఉంటాయి కదా, అవన్నీ వేసి పెట్టాను అనమాట. మీకు కనిపిస్తున్నాయి కదా దీంట్లో ఈ మూడిట్లలో ఉండే మూతలు కూడా పెట్టి పెట్టాను అనమాట, ఫ్లైస్ రాకుండా అని. సో ఇందాక మధ్యాహ్నం హోమ్ డిపోకి వెళ్ళి ఇవి తీసుకొచ్చా. మాకు చికెన్ మన్యూరు ఆ పక్క కూడా వేయాలి, cool season crops విత్తనాలు వేయాలన్నమాట. ఈ కాలీఫ్లవరు ఇట్లాంటివి కొన్ని ఫ్లవర్స్, మెయిన్గా పాలకూర ఇవన్నీ వేయాలి, మొదలు పెట్టాలి కదా, అందుకని ఇవి వాడదామని అనుకుంటున్నా. ఎక్కువ నీ ఎక్కువ ఎండ అయితే ఉంది, బాగా హీట్ ఉంది. బట్ అవి విత్తనాలు మొలిచే టైం కల్లా కొంచెము కాస్త తగ్గొచ్చు, ఎండ్ ఆఫ్ సెప్టెంబర్కి కాస్త టెంపరేచర్స్ తగ్గొచ్చు అన్న హోప్ అనమాట. లేదంటే అంటే కొన్ని వీటిలో వేసి ఇంకొన్ని చిన్న చిన్న కుండీలలో వేసి కొంచెం పార్షల్ షేడ్లో కూడా పెడదామని చూస్తున్నా. బట్ ఇవైతే ఫిల్ చేయాలన్నమాట ప్రస్తుతానికి. ఫిల్ చేసేసి వీటిల్లో వేయగలిగిన విత్తనాలు వేసి ఇంకా ఆ పక్క cool season crops like cabbage, cauliflower ఇట్లాంటివి వేయడానికి అక్కడ రెడీ చేయాలన్నమాట. ఎందుకంటే నేను మొన్న వీడియోలో చూపించినట్టు గ్రౌండ్లో అంత ఎక్కువ ఇది లేదనమాట, సారం లేకుండా ఏం పెరగట్లేదు. కొన్ని కాకరకాయ మొక్కలు, బీర వేసినా కూడా అవి పెద్దగా పెరగకున్నట్లే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు మళ్ళీ నేను ఇంకొక క్రాప్ నాటాలి అంటే దాంట్లో ఖచ్చితంగా నేను గ్రౌండ్లో కొంచెం కాంపోస్ట్ చేయాలి. సో కొన్ని చికెన్ మెన్యూరు, ఇంకా కొన్నేమో కాంపోస్ట్ మిక్స్ అయి ఉన్న మట్టి అని అన్నాడు. ఏ బాగా ఎక్స్పెన్సివ్ లేకుండా కొంచెం చీప్లో తెచ్చానమాట. సో అవి ఆ బ్యాగ్స్ ఇందులో నింపేసి, మట్టి బ్యాగ్స్, చీమలు మొత్తం ఇక్కడంతా సమ్మర్లో మాకు. ఇంకా చికెన్ మెన్యూర్ ఏమో ఆ పక్కకు సేవ్ చేద్దామని అనుకున్నా.
చూస్తా, చూపిస్తాను మీకు ఏ ఎట్లాంటి మట్టి తీసుకొచ్చానని. ఇంకా వీటిని ఫిల్ చేద్దాము. విత్తనాలు కూడా ఏమేమి వేస్తున్నా సెప్టెంబర్లో అనేది చూపిస్తాను మీకు. సో ఇవన్నమాట. మీరు ఇంతకుముందు చూసారు, ఇది చికెన్ మెన్యూర్ ఇంతకుముందు చూసారు, సేమ్ చికెన్ మన్యూరే. బ్రాండ్ అది అన్నారు కానీ ఏమో బ్రాండ్ ఏమో ఉందో దీనికి తెలియదు నాకు పెద్దగా. I don't think so, Gardeners అనుకుంటా. ఓకే, గార్డెనర్స్ చికెన్ మన్యూర్ అని. బట్ ఏది మన్యూర్ అయినా మెన్యూరే, ఖచ్చితంగా ఈ బ్రాండ్ వాడాలనేది ఏమి ఉండదు. చికెన్ మన్యూర్ అంటే అది ఏదైనా చికెన్ మన్యూరే కదా. సో బ్రాండ్ గురించి వరీ కాకండి. ఇంకా ఇది వచ్చి ఎర్త్ గ్రో అని చెప్పి మన్యూర్ బ్లెండ్ అన్నాడు అనమాట. అది పూర్తిగా మట్టి కాదు, అట్లా పూర్తిగా చికెన్ మన్యూర్ లాగా అలా కాదనమాట, మిక్స్డ్. ఇది తక్కువ పడింది, టూ అండ్ హాఫ్ డాలర్స్ ఇది పెట్టాడు. ఇంకా చికెన్ మన్యూర్ వచ్చి నాలుగున్నర డాలర్ చేశాడు అనమాట. స్టార్ట్ చేసినప్పుడు రెండున్నర డాలర్లు ఉండే, ఇప్పుడు ఒక సంవత్సరం సంవత్సరంన్నర కింద. ఇంకా ఇప్పుడు చూస్తే డబుల్ కాస్ట్ అయిపోయింది. అందుకని ఇవి రెండే బ్యాగ్స్ తీసుకొచ్చి మిగతావన్నీ ఎర్త్ గ్రో అని తీసుకొచ్చా అనమాట. ఇది ఫిల్ చేద్దాము అన్ని containers. ఇక్కడ రీమోడల్ చేసిన తర్వాత ఈ పక్క టైల్స్ అవి వేసి ఇక్కడ ఈ కొత్త ప్లేస్లో ఇవి వేసిన తర్వాత సామాన్లు ఇట్లా మూవ్ చేయడానికి కష్టమైపోయింది. ఆడ టైల్స్ అది వేసారు కానీ ఇట్లా పెద్ద పెద్ద సామాన్లు వీల్ బ్యారల్ లాంటివి తెచ్చేదానికి కష్టమవుతుంది. ఈ మట్టి అయితే ఇది వాడేది నేను ఫస్ట్ టైం అనమాట. సో ఎంతవరకు పనిచేస్తాయి, న్యూట్రిషన్ ఎంతవరకు అందుతాయి అనేది తెలియట్లేదు నాకైతే. కానీ ఒక ఇదేంటంటే వీటిలో ఆల్రెడీ కిచెన్ వేస్ట్ అదంతా ఉంది కదా, కాబట్టి ఇంకా ఈ ఈ దీంట్లో ఉన్న ఇది మట్టి ఇవి కవర్ అయ్యి కొంచెం న్యూట్రియంట్స్ సరిపోతాయని అనుకుంటున్నా. మరి ఎండిపోయిన బంతి చెట్లు, జీనియా సీడ్స్ అవన్నీ వేసా. ఇంకా దీనిపైన ఒక లేయర్ వేస్తున్నా కదా, మరి రావచ్చు అనుకుంటున్నా. ఒక్కో దాంట్లో ఒక్కొక్క బ్యాగ్ వేసి చూస్తా ప్రస్తుతానికి అంతే. ఆరే తీసుకొచ్చా, కార్లు అన్నీ పట్టాయి అనమాట. ఆరు ఇవి, ఇంకా రెండు చికెన్ మన్యూర్ కదా, ఇవి కొంచెం లైట్గానే ఉన్నాయి కానీ చికెన్ మన్యూర్ బాగా బరువు. ఇంకా అంతకన్నా వేయలేక ప్లేస్ లేదు ఎక్కువ, వెయిట్ గురించి కాదు కానీ ప్లేస్ సరిపోలేదన్నమాట. ఇంకా బ్యాగ్ అది కార్ అంతా ఆల్రెడీ వాసన, చికెన్ వాసన, ఇది కూడా కొంచెం మన్యూర్ వాసనే ఉందన్నమాట.
ఇంకా అంతకన్నా వద్దులే అని చెప్పి అంతవరకు తెచ్చి ఇంకా మళ్ళీ కారులోనే వదిలేయకుండా విపరీతమైన ఎండ ఉన్నా కూడా తీసి అప్పటికప్పుడు తీసి కార్ అన్లోడ్ చేసి బ్యాగ్స్ అన్నీ మళ్ళీ బయట పెట్టాను అనమాట. ఇది కొంచెం జరపాలి, ఈ ప్లమీరియా అంతా ఈ ఈ కుండీలోకి వచ్చేసింది. ఇంకేదైనా స్టిక్ కట్టి కొంచెం స్ట్రైట్గా నిలబెడితే బాగుంటుందేమో, అది ఇక్కడ అడ్డం రాకుండా ఉంటుంది. చాలా హార్డీ అండి ప్లమీరియాస్ అయితే. మా పక్కన కనిపిస్తున్నాయో లేదో మీకు, చాలా ఉన్నాయన్నమాట. కొమ్మలు ఇస్తే రెండు ఇట్లా గుచ్చాను అంతే, తెచ్చి అక్కడ గుచ్చా, రెండు ఇచ్చింది, రెండు బతికాయి. మళ్ళీ వాటిని తీసి కుండీలలో పెట్టా, అప్పుడు కూడా బతికి ఏమి ఇబ్బంది లేకుండా కాస్తా ఉన్నాయన్నమాట. అంటే పూస్తున్నాయి ఇప్పుడు, ఇంకా పూత రాలేదులే కానీ ఈసారి ఏమో నెక్స్ట్ ఇయర్ కాస్తుంది కావచ్చు. బట్ హెల్దీగా ఉన్నాయి ప్లాంట్స్ మాత్రం. సో రెండు అయిపోయాయి. బాగా కిచెన్ వేస్ట్ అదంతా ఎక్కువ ఉంది కదా, అందు పై దాకా వచ్చిందనమాట. బట్ వెళ్ళిపోతుంది, గ్యాప్స్ ఉన్నాయి, నీళ్ళు పట్టినప్పుడు దాంట్లో కిందకి వెళ్ళిపోద్ది అనమాట. ఇదంతా గుల్లగా ఉంది కదా మట్టి, కాంపోస్ట్ అది మిక్స్ కాబట్టి మనం నిండా పోసినా కూడా ఫ్యూ టైమ్స్ వాటర్ చేసేసరికి సగానికి అయిపోతుంది అనమాట. మేబీ కొంచెం మూవ్ చేస్తాను దీంట్లోకి.
దీని కిందనే బోల్డ్ అన్ని పాలకూర విత్తనాలు ఉన్నాయి, చూ చూపించా కదా. నీళ్ళు పోస్తే అవే మొలవాలి. మన మన గార్డెన్లో ఇక్కడ ఈ కుండీలో ఉండేవి దాని విత్తనాలు. బట్ ఇంట్లో కూడా చే పెట్టా కొన్ని మంచి మంచి లావు లావు అన్నీ ఇంట్లో పెట్టా ఎండబెట్టి. ఇవేమో మిగిలిన ఫాలియేజ్ ఉంటుంది కదా, అదంతా కుండీలో వేసాను అనమాట. ఇంకొక రెండు బ్యాగ్స్ తెస్తే ఈ రెండు అవుతాయి. ఎన్ని తెచ్చా ఇప్పుడు? మూడు తెచ్చాం కదా, ఇంకా మూడు ఉన్నాయి. సో ఈ రెండు అవుతాయి అంతే అనుకుంటా. అందులో వేయడానికి అది ఖాళీగా ఉంది, అది సరిపోదు. సో ఆ మూడు వీటిలో అడ్జస్ట్ చేసేద్దాము, తీసుకొని వస్తాము. ఇంకా విత్తనాలు ఇవి ట్యాగ్స్, నేమ్ ట్యాగ్స్, ఇంకా మార్కర్ తీసుకొని వచ్చా. చాలా రకాలే ఉన్నాయి, అన్నీ ఇక్కడ వేయాలా లేకపోతే కొంచెం నీటిలో పెట్టాలా, చిన్న containers వేసాను అర్థం కాలేదు. సో ఇవి అయితే కాలీఫ్లవర్ విత్తనాలు మన గార్డెన్లో తీసుకొచ్చినవి. ఇవి కనకాంబరాలు మా ఫ్రెండ్ పంపించింది. ట్రై చేసా కుండీలో వేసి, ఇప్పుడు జూలై ఎండింగ్లో అట్లా వేసా, కానీ మొలవలేదు. బట్ ఇంకా ఉన్నాయి కదా, ట్రై చేద్దాం మళ్ళీ ఒకసారి పోయేదేముంది అని తెచ్చానమాట. ఇవేమో పాలకూర విత్తనాలు, మన గార్డెన్లో వచ్చిన పాలకూర విత్తనాలు. ఇవేమో cool season crops అనమాట. క్యాబేజ్, రెండు రకాల క్యాబేజ్. సో కాలీఫ్లవర్స్ రెండు రకాల క్యాబేజ్ వేస్తున్నాను అనమాట. బాక్స్ అయ్యి ఆడ లాస్ట్ టైం చాలా విత్తనాలు పడ్డాయి కదా, ఆడ మొలుస్తూ ఉన్నాయి. సో ఇంకా అవి వేయదలుచుకోలేదు. ఇప్పుడు ఇందులో ఈ బ్రౌన్ కలర్లో కనిపించేమో వయోలాస్, అక్కడ కుండీలోంచి తీసా. ఏమో పాలకూర, మన పాలకూర అనమాట, ఫ్రెండ్ పంపించిన విత్తనాల్లో ఉన్నాయి, అవి తెచ్చా. సో పాలకూర రెండు రకాలు, మనది ఒకటి, అంటే మన గార్డెన్లో ఒకటి, ఇంకా ఫ్రెండ్ పంపించింది అనమాట. ఇవేమో ఏమంటారు పోల్ బీన్స్, బీన్స్ ఉంటాయి కదా, అవి పందిరి అనమాట. చిన్న బుష్ బుష్ బీన్స్ కాకుండా పోల్ బీన్స్ అనమాట.
టూ మచ్ వేడి ఉంది. లాస్ట్ టైం వేసా, రెండు మూడు వేసి అక్కడ ఆడ అక్కడ టొమాటోస్ ఉన్నాయి కదా, అక్కడ నాటాను. కానీ ఏమైంది, అది ఆడ కాంపిటీషన్ ఎక్కువ అయిపోయింది అక్కడ. ఇంకా ఈ సమ్మర్ వెజిటబుల్స్ ఉన్నాయి కదా, వాటితో పాటు వాటిని వాటి మూలంగా నేను దాని మీద పెద్ద ఫోకస్ చేయలేదు. ఇంకా ఆడ ఏదో ఉన్నాయి, ఒకటి అర వస్తున్నాయి అంతే. ఈసారి నాటేసి ఈ కుండీలలో ఎక్కడన్నా ఈజీగా రీప్లాంట్ అవుతాయి అనమాట. చూసి మంచిగా కొంచెం ఈ టొమాటోస్, దోసకాయలు పాడే అంటే అయిపోయింది లైఫ్, అవి తీసేస్తాను కదా. ఏదైనా కొంచెం మంచి స్పాట్లో నాటుదాము, ట్రై చేద్దాము. ఎందుకంటే చలికాలము ఈ కాకరకాయలు, బీరకాయలు అట్లాంటివి రావు కదా. ఇంకా టొమాటోస్ కూడా తక్కువ వస్తాయి కాబట్టి బీన్స్ అనుకోండి మనం ఫ్రై చేసుకోవచ్చు, వాటికి టొమాటోస్ అక్కర్లేదు కాబట్టి. సో చలికాలంలో కాలీఫ్లవర్స్, క్యాబేజెస్, ఈ బీన్స్, పాలకూర ఇట్లాంటివి, స్విస్ చార్డ్ కానీ అట్లాంటివి పండించుకునే మీద బ్రాకలీ. ఇంకా ఈ రెండేమో ఇవి వర్బీనా, మీకు గుర్తుందో లేదో, ఇది ప్లాంట్స్ కొనుక్కొచ్చి పెట్టాను కదా, ఇది ఫ్రెండ్ పంపించిన సీడ్స్లో ఉందన్నమాట. సరే నాటేద్దాము, వచ్చిన కాడికి వస్తాయి అని చెప్పి. ఎంత ఓల్డో తెలీదు, మొత్తం అంతా వేసేస్తా. ఇప్పుడు ఒక కుండీలో ఇవి రెండు రకాలు వేసేద్దామని అనుకున్నా. ఈ వయోలాస్ ఇవి మూడు కలిపి ఒక కుండీలో వేసేసి ట్యాగ్స్ రాసి పెట్టేస్తే మొలిసినంత వరకు మొలుస్తాయి, వాటిని తర్వాత రీప్లాంట్ చేయొచ్చు అని అనమాట. అది ప్లాను. ఇవన్నీ నాటేద్దాము. ఇంకా నాటే వీడియో వచ్చి నేను మళ్ళీ ఇంకొక దాంట్లో చేస్తాను, పెద్దగా అయిపోతుంది. ఇంకా ఏం లేదు నాటడం అంటే, అంటే ఎట్లా నాటాలి విత్తనాలని అనుకుంటారు కొంతమంది, కానీ మనం మిక్స్ అంతా రెడీ చేసుకునేదే మెయిన్. దీంట్లో కొంత మెన్యూర్ ఉంది కాబట్టి నేను ఇంకేం ఫర్టిలైజర్ వేయట్లేదు ప్రస్తుతానికి. సో వీటిలో మోస్ట్లీ రీప్లాంట్ చేయగలిగేవే ఉన్నాయన్నమాట. సో కొన్ని మాత్రమే కుండీలలో ఉంచి మిగతా తీసి రీప్లాంట్ చేసేస్తా. కాబట్టి అక్కడక్కడ వేసి విత్తనాలు వాటికి ట్యాగ్ రాసి పెట్టేస్తామంట ప్రస్తుతానికి చే చేసేది. సో అది ఆ పని చేస్తాను ఇప్పుడు. అది మరి గార్డెనింగ్ చేస్తూనే ఉంటాను నేను ఇయర్ రౌండ్. మీరు చూస్తుంటే కనుక ఛానల్ ఫాలో అవుతూ ఉంటే మీకు తెలుసు, తెలుస్తూనే ఉంటుంది. షార్ట్స్ చేస్తున్నాను, ఇంకా వీడియోస్ కూడా రెగ్యులర్గా హార్వెస్ట్ గురించి. ఇప్పుడు హార్వెస్ట్ సీజన్ కదా, మా అమ్మ నేను కలిపి హార్వెస్ట్ చేస్తూ ఉన్నాం అనమాట ఫ్రీక్వెంట్గా ఈ సమ్మర్లో. నచ్చితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్కి ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే చెప్పండి. మాకు ఇక్కడ కాలిఫోర్నియా, సదర్న్ కాలిఫోర్నియా కాబట్టి వెదర్ కొంచెం మోడరేట్గా ఉంటుంది. ఇయర్ రౌండ్ అంటే చలికాలంలో కొంచెం cool season crops పండించుకోవచ్చు. సమ్మర్లో మన మన ఇండియన్ వెరైటీస్ అన్ని బీరా, సొరా ఇట్లాంటివన్నీ సమ్మర్లో టొమాటోస్ ఎక్కువగా. కాబట్టి ఇయర్ రౌండ్ నేను గార్డెనింగ్ చేస్తూనే ఉంటాను అనమాట. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.